శ్రీకాళహస్తిలో తెలుగుదేశం పార్టీ నాయకులు కరుమారియమ్మకు సంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి టీడీపీ నాయకులతో కలిసి అమ్మవారికి మొక్కులు చెల్లించారు. స్థానికంగా నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని బొజ్జల రిషితారెడ్డి హామీ ఇచ్చారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్ రెడ్డి గెలుపొందితే శక్తి స్వరూపిణి అయిన కరుమారియమ్మకు మొక్కులు చెల్లిస్తామని స్థానిక టీడీపీ నాయకులు మొక్కుకున్నారు. ఈ మేరకు ఆదివారం స్థానిక టీడీపీ నాయకులు అమ్మవారికి సంప్రదాయ పద్ధతిలో వేపమండలు ధరించి సారె తీసుకుని అమ్మవారి ఆలయానికి ఊరేగింపుగా విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి విచ్చేసి టీడీపీ నాయకులతో కలిసి సంప్రదాయ పద్ధతిలో అమ్మవారికి మొక్కులు చెల్లించారు. మహిళలకు ముత్తైదు వాయినాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానికులు రిషితారెడ్డి దృష్టికి పలు సమస్యలు తీసుకువచ్చారు. ప్రధానంగా ఆకతాయిలు, గంజాయి, మద్యం సేవించే వారి ఆగడాలు అధికంగా ఉన్నాయని ఫిర్యాదు చేశారు. దోబిఘాట్లలో సమస్యలున్నాయని, వీధి లైట్లు, డ్రైనేజీ సమస్య ఉందని తెలిపారు. స్థానిక సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని రిషితారెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అస్మత్, కాసరం రమేష్, రేణుకమ్మ, ఖాదర్ బాషా, పోలూరు శ్రీనివాసులు, షాకీర్ అలీ, కంటా రమేష్ తదితరులు పాల్గొన్నారు.